మల్లన్నతో పనిచేయలేదన్న ఒక మూడు రోజులు మాత్రం హుజరా మన హుజునాల్లో పోయినాం. పోయి గుడ్డిగా నమ్మి ఓ మూడు రోజులు ప్రచారం అయితే చేసి వచ్చినాం.
గుడ్డి ఎందుకు నమ్మినావు?
నమ్మినాం, దొంగ మాటలు చెప్పిండు, అంగిలాగు సిద్ధాంతం అన్నాడు, పూలే అంబేద్కర్ కాన్షీరామ్ అన్నాడు, మిత్రులారా అయ్యో రకరకాల మాటలు చెప్పిండు. అబ్బా వచ్చిండ్రా భోజన నాయకుడు మా గురించి అని అనుకున్నాం. అట్లా మోసపోయినాం. పని అయితే చేయలే అన్న, ఫుల్ టైం ఏం పని చేయలేదు. కానీ ఓ మూడు రోజులు నమ్మి గుడ్డిగా పోయి ప్రచారం చేసి వచ్చినాం. నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, మీకు కావాలన్నా చూపిస్తా. ఫోటోలు ఉన్నాయి అక్కడనే, ఎక్కడైతే ఉన్నాడో అక్కడనే ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఆ ప్రెస్.
ఎందుకు విమర్శిస్తున్నావు నువ్వు ప్రతిసారి అన్ని?
ప్రతిసారి ఏం లేదే ఈ దొంగ మాటలు చెప్పినప్పుడు. ఇప్పుడు ఇది మన పాలిట వెలుగా చీకటా అని అన్నాడు. మరి ఆ రోజు చీకటి అయింది, నీ పాలిట ఈ రోజు వెలుగు ఎట్లయింది? వెలుగు పత్రిక ఆ రోజు చీకటి అయింది, ఈ రోజు వెలుగు. ఈ నరేంద్ర మోడీ అంత నరాంతకు లేడు అని అన్నాడు. నువ్వు బీజేపీ కండు కడుకో, నరేంద్ర మోడీని గొప్పోడు ఎట్లా అయిండు? నువ్వు నువ్వు చెప్పిన మాట కదా నేను క్వశ్చన్ చేసేది మళ్ళా.
ఆవు
నువ్వు నువ్వు చెప్పిన మాట కదా. కవిత ఎవరు అనుకున్నారు మన ఇంటి బతుకమ్మ అని అన్నావు. ఈరోజు తైతక్క, డ్రామారావు, బాతల పోషెట్టి, ఇంకే అరవై నువ్వు మాట మాట్లాడే మాటలు, ఏ మాట్లాడే మాటలు అంటే నువ్వు నువ్వు చంద్రికాక నీకు మీ అంటారు మీరు పాలోళ్ళు ఏంది పాలోళ్ళ ఏమన్నట్ట భాష? పైసలు పోయినా మాకు బాధ లేదన్నా, పద్ధతి మార్చుకో అని చెప్పినాం. నాకేం వ్యక్తిగతం కోపం లేదే. ఎవరి దగ్గర నేర్చుకున్నావు నువ్వు? ఎవరి మాటలు అయ్యి ఎవరి మాటలు అయ్యి విశారదన్ మహారాజు మాటలు కాదా?
కాపీ కాపీ కొట్టిండా?
జీలకర్ర కాదా మరి? నీ కాపినా ఇంకో నీ నీతో నీ నీ తమ్ముడు ఒకడు కొడుతుండే అది యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అంటే మొత్తం పాడు చేసిండు అన్న. జర్నలిజాన్ని మొత్తం పాడు చేసిండు మళ్ళా. జర్నలిజం విలువని మొత్తం విలువలు మొత్తం తీసేసిండు. విలువలు లేని మనిషి ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటి నుంచైనా విలువ బతకని చెప్తున్నాను. ఆయన గురించి మాట్లాడకండి అన్న, వేస్ట్. నన్ను నా స్థాయి వ్యక్తి కూడా కాదు ఆయన. నవ్వుతా ఏందన్నా, ఓ నిన్న కొంచెం చేయగలుగుతా, నా స్థాయి వ్యక్తి కూడా కాదు, వేస్ట్. నా స్థాయి వ్యక్తి కాదు. నేను కష్టం చేసుకొని బతికేటోని క్రాంతన్న, విలువలు కూడినట్టు నేను. నా నాతో పాటు డ్యూటీ చేయమని మళ్ళీ నన్ను వచ్చి ఒక్కరోజు అన్న ఆ యూట్యూబ్లో అని నేను బెదిరించుడు
నువ్వు చూసినావా బెదిరిస్తే?
ఏంటి తీసుకురాని ఆధారాలు చూపిస్తావా నీ ఛానల్ వేదికగా?
నువ్వు ఒట్టే మాటలు మాట్లాడక శ్యామ్,
అన్నా నేను చెప్తున్నానే, ఆధారాలు తీసుకురానా నీ ఛానల్ వేదికగా చూపిస్తావా?
బరాబర్ చూపిస్తా.
తీసుకొస్తా వంద శాతం. నేనైతే నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నా కదా సార్, నువ్వు దేనికంటే దానికి రెడీ, దేనికంటే దానికి రెడీ.
ఒకవేళ చూపించకపోతే, నువ్వు తీసుకురాకపోతే
నేను ఛాలెంజ్ చేస్తున్నా,
ఛాలెంజ్ చేస్తున్నావు శ్యామ్. ఎట్టి పరిస్థితుల్లో డిలీట్ చేయన్న అన్న కూడా డిలీట్ చేయను.
చెయ్యకు చెయ్యకు. నేనే అన్నా నేను ఏవైతే మాట్లాడినో వాటన్నిటి కట్టుబడి ఉంటా క్రాంతన్న, ప్రతి దానికి కట్టుబడి ఉంటా. నేను ఆధారాలు తీసుకొని తెస్తా, పక్కా తెస్తా, వంద శాతం తెస్తా క్రాంతన్న, వంద శాతం తీసుకొని వస్తా తప్పకుండా.
నువ్వు ఆధారాలు తెస్తావు పక్కా, హండ్రెడ్ పర్సెంట్. చూస్తురు కదా, తేకపోతే చెప్తా నేను.
తప్ప అవి చెప్పకూడదు అంటే మీకు చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా. ఏ కంపెనీని బెదిరించిండు, ఎంత వసూలు చేసుకున్నాడు, ఎవరికి ముందు ధమ్కీలు ఇస్తాడు, ఈయనే ఏ శర్మ దగ్గర ఏది అంతా చెప్తా. అన్నీ ఉన్నాయి నా దగ్గర, డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ don't worry.
ఎట్లా ఎట్లా సంపాదించు,
సంపాదిస్తానా సంపాదిస్తా.
ఎట్లా శ్యామ్ చెప్పు మాకు కూడా.
ఇప్పుడు శత్రువుకు శత్రువు తోడైనట్టు మీ ఏమంటారు, ఎవరైతే ఉంటారో నీ చేతిలో మోసపోయిన వాళ్ళంతా నా దగ్గరకు వస్తారు కదా.
అంతే కదా. మనం అట్లా అంటే ఆ వ్యక్తిగతంగా శత్రు శత్రుత్వం ఏం లేదు, వ్యక్తిగతంగా నాకు మల్లన్నతో అట్లా ఏం లేదు.
ఇప్పుడు నీ నీ శత్రువేనా మల్లన్న?
ఆయన కేవలం భావజాలాన్ని అంటే మోస్తూ మోసం చేశాడు ప్రజలందరినీ. ఒక పార్టీ కాకుండా అటు బీజేపీలో బాయ్, ఇటు కాంగ్రెస్లో బాయ్, అటు కొద్ది రోజులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వచ్చి నువ్వు అందరిని సపోర్ట్ చేయాలని, ఇటు మంచోడు కాదని అటు చెడ్డోడు కాదని భాష ఒక్క స్టాండ్ మీద లేడు. సో అంచేత నువ్వు కరెక్ట్ కాదురా తమ్మి, ఈ ఫోన్పే గూగుల్ పే అంగిలా సిద్ధాంతం బంద్ చేసి ఏదైనా రాజకీయ ఎప్పుడైతే కాంగ్రెస్ కంటే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రమాదమే మల్లన్నతోని. రేవంత్ రెడ్డి పొడుగుందా చిన్నగా ఉందా అని అంటాడు, అన్నాడా లేదా? అది మాట్లాడొచ్చా క్రాంతి అని అట్లా చెప్పు, తప్పు కదా, తప్పు కదా. నువ్వు ఎక్కడున్నావు అంటే నీకు ఎట్టు అవకాశం దొరుకుతాడు దునకడానికి సిద్ధంగా ఉన్నాడు, నువ్వు విలువలు ఉన్నాడు అని అంటున్నా నేను. అదే telangana shyam గురించి అడగండి, మీరు కనుక్కోండి. ఏ పార్టీ జెండా మోసినోడు కూడా కాదు. తెలంగాణ ఉద్యమం తర్వాత సామాజిక ఉద్యమం. కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు ప్రజలు నచ్చలే, ప్రజలు ఓడగొట్టిరు, నాకు కూడా నచ్చలే. వద్దు సార్ ఈ పార్టీ వద్దు, తెలంగాణ ఏ వద్దని మేము ఏమైతే చిన్నప్పటి నుంచి ఏదైతే నేర్చుకున్నామో మేము ఎర్ర జెండా నీలి జెండా ఏదైతే నేర్చుకున్నామో ఆ భావాల కోసమే కట్టుబడి ఉన్నాం, ఆ భావాల కోసం పనిచేస్తాం.
అంతే ఇక. ఎప్పటిదాకా పని చేస్తావు ఇట్లా?
సచ్చిందాకా పనిచేస్తాం, ప్రాణాలు పోయిందాకా పనిచేస్తాం.
అంతే ఇక. ఎవరి మీద కామెంట్ చేశారు మీరు? ఒక చిన్న క్లిప్ ఒకటి బాగా వైరల్ అయింది. అరవింద్ మీద కామెంట్ చేసారా మీరు? ధర్మపురి అరవింద్ మీద కామెంట్ చేసారా?
ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు తెస్తా అన్నప్పుడు కమెంట్ చేశాము, బండి సంజయ్ మసీదులను కూల్చే కూలుస్తా అన్నప్పుడు ఖండించాము, ఈటల రాజేందర్ గారు ఏమంటారు భారతీయ జనతా పార్టీకి ఓటైపోతే దేశద్రోహం అన్నప్పుడు ఖండించాము. అంటే ఏ క్లిప్ అన్న మీరు దేని గురించి మాట్లాడు? నాయి వందల వీడియోస్ ఉంటాయి, వేల వీడియోస్ ఉంటాయి. నరేంద్ర మోడీ అదా, అది బీజేపీ కార్యకర్త మన అమారా ప్రసాద్ అనే వ్యక్తి అంబేద్కర్ బతికుంటే నేను అంబేద్కర్ని తుపాకీతో కాల్చి చంపేవాడిని, ప్రపంచ ప్రఖ్యా అంటే ప్రపంచంలోనే ఎవ్వరు రాయనటువంటి సాహిత్యాన్ని రాసినటువంటి కత్తి పద్మారావు సారు గారిని ముసలోడని, మీరు అన్నారుగా ఇంతకుముందు శ్యామ్ మీరు ఇట్లా అని ముసలోడని మాట్లాడడం, జయరాజన్ లాంటి కవిని పట్టుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని అసభ్యకరమైనటువంటి భాషతో మాట్లాడడం, అంటే మా జాతుల కోసం పనిచేసేటువంటి మేధావుల్ని, మా నాయకులని, మా మహనీయుల్ని చంపుతాను బెదిరిస్తా చంపుతాను అని బెదిరిస్తా ఉంటే మేము మాట్లాడుకుంటుంటాం అన్న.
మనం నవీన్ చూసినామా?
అందుకే చెప్పాము, అరే నీ ప్రవర్తన మార్చుకోరా ప్రసాద్, మంచిది కాదురా పంది అని చెప్పాము. నాకు ఫోన్ చేశాడు, నీలా నీ మోడీలాగా నీలాగా నేనేం ఖాళీగా లేనురా, నాకు చాలా పనులు ఉన్నాయని చెప్పిన.
ఏమన్నా బెదిరించిండా?
ఆ బెదిరించుడు అంటే ఏం లేదు, అంటే తను తనైతే నన్ను బెదిరించలేదు, ఎవరో వేరే వాళ్ళు ఫోన్ చేశారు, అది తనకు మాత్రం నేను అంటగట్టాలని అనుకోవట్లే. వేరే వాళ్ళు ఫోన్ చేశారు, వేరే వాళ్ళు ఫోన్ చేసి నా దగ్గర కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, మీకు పంపిస్తాను. వేరే వాళ్ళు కాల్ చేశారు, నేను పెద్దగా పట్టించుకోలేను. మార్చుకో ప్రసాద్, నీ ప్రవర్తన మార్చుకో, రాజ్యాంగం ఎంతమంది రాశారు ఏందనేది నువ్వు
ఇప్పుడు జాతుల కోసం మా జాతుల కోసం అని ఓన్ చేసుకుంటున్నావు కదా, ఆయన కూడా దళిత జాతి అన్నట్టు తెలుసా?
అన్నా
అది
కాదు. ఆయన ఆయన దళిత జాతి కాదు, ఆయన చెప్పుకుంటాడు అట్లా అంతేగాని ఈ మున్నూరు కాపు అని చెప్పుకుంటాడు ఆయన.
మున్నూరు కాపు కాదన్న, ఆయన దళితుడు అని చెప్పుకుంటాడు ఆయన అంటున్నా.
దళితుడైతే మరి తిండి పెట్టిన అంబేద్కర్ని ఎందుకు చంపుతా ఉంటావు? చంపుతావా అన్న? తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దుతా, ఏం అన్యాయం చేసిండు అంబేద్కర్?
అసలు తల్లి పాలే పోయలే అంటాడు ఆయన, పాలే వేయలే అంటాడు ఆయన.
తల్లి